కాకినాడలో అమానవీయ ఘటన జరిగింది. ఆడపిల్ల పుట్టిందనే కోపంతో అమ్మకానికి పెట్టగా ఎవరూ ముందుకు రాలేదనే కోపంతో ముప్పై ఐదు రోజుల శిశువును కన్నతండ్రి చంపేశాడు. జగన్నాథపురం చక్కావీధిలో శివమణి, భవానీ దంపతులు నివాసం ఉంటున్నారు. డబ్బుపై ఆశతో గతంలో పుట్టిన మగబిడ్డను విశాఖలో అమ్మేశాడు తండ్రి. వీరికి ముప్పై ఐదు రోజుల కిందట ఆడపిల్ల పుట్టింది. శిశువును అమ్మకానికి పెట్టగా ఎవరూ ముందుకు రాలేదు. కోపోద్రిక్తుడైన శివమణి కన్న కూతుర్నే గోడ కొట్టి గొంతు నులిమేసి పరారయ్యాడు. చిన్నారిని తల్లి ఆసుపత్రికి తీసుకువెళ్లగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. భవానీ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం ఆధారంతో నిందితుడిని ఇరవై నాలుగు గంటల్లోనే పట్టుకున్నారు.
ముప్పై ఐదు రోజులు పాప చనిపోయినట్టు డెత్ ఇంటిమేషన్ వచ్చింది. ఆ పాప యొక్క తండ్రి తల్లి అయిన చెక్క భవానీ గారు ఇచ్చిన కంప్లైంట్ అనుగుణంగా భర్త పేరైన శివమణి శివమణి అనే అతను ఈ పిల్లని గోడకేసి కొట్టి గొంతు నులిమి చంపేసినట్టుగా మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రీజన్స్ ఏంటంటే ఈ పిల్లని ఆడపిల్ల పుట్టిందని ఈ పిల్లని అమ్మకానికి ప్రయత్నం చేస్తున్నాడనే ఉద్దేశం మీద ఆ తల్లి ఎవరైతే ఫిర్యాదు కంప్లైంట్ ఇచ్చిన ఎవరైతే భవానీ గారు ఉన్నారో ఆవిడ అడ్డుకోవడం వల్ల అతను అగ్రెసివ్ మోడ్లో ఆ పిల్లని కొట్టి గోడకేసి కొట్టి గొంతు నులిమి చంపేసినట్టు మాకు కంప్లైంట్ రాగా దర్యాప్తు మన clues teams, dog squad, technical సపోర్ట్తో ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే ముద్దాయి ఉన్నాడో అతన్ని పట్టుకుని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది.